బావతో పెళ్లి మూడవ భాగం. ఆ రోజు నుంచి బావా నేను ఒకే గదిలో ఉన్న మనసులు మాత్రం దూరంగానే ఉన్నాం. మెల్లమెల్లగా ఇంట్లో పనులు చేస్తూ అత్తకి సాయం చేస్తున్నా. అత్తేమో నాలో మార్పు వచ్చిందని అనుకుంటుంది. అలా కొన్ని రోజులు గడిచాయి. పెద్ద బావని మెల్లమెల్లగా మరిచిపోయాను. అత్తేమో బావని నన్ను గమనిస్తూ ఉంది. ఏంటి వీళ్ళిద్దరూ ఎదురుపడినా పక్కపక్కనే ఉన్నా కనీసం మాట్లాడుకోవటం లేదు అనుకుంది అనుమానంగా. వీళ్ళకి మెల్లగా చెబితే విన్నట్టు లేరు, దీనికి ఏదో ఒక ఉపాయం ఆలోచించాలి అంటూ అత్త ఒకరోజు సడన్గా బావతో, అరే శ్రీరామ్, మన పక్కింటి సరోజనమ్మ, ఎదురింటి అన్నపూర్ణమ్మ అందరూ కలిసి కాశీయాత్రకు వెళ్తున్నారు. నేను కూడా వెళ్దాం అనుకుంటున్నా. అదేంటమ్మా సడన్గా అంటున్నావు? వీలైతే మనమందరం కలిసి వెళ్దాం అంటాడు బావ. అది కాదురా, మీరు కొత్తగా పెళ్ళైన వాళ్ళు, మీరు ఎందుకు లేరా? అంతా బాగుంటే కొన్ని రోజుల తరువాత అందరం కలిసి వెళ్దాం. ఇప్పుడు మాత్రం నేను వెళ్ళాలి అనుకుంటున్నా. సరేనమ్మా, నీ ఇష్టం. ఎప్పుడు బయలుదేరుతున్నారు? రేపు రాత్రి బస్సుకి వెళ్తున్నాం. అలా ఆ రోజు రాత్రి అత్త కాశీకి ప్రయాణం అయ్యింది. అమ్మా మీనాక్షి, జాగ్రత్తమ్మా, ఉదయాన్నే దేవుడి దగ్గర దీపం పెట్టడం మర్చిపోకు. అన్నట్టు నువ్వు ఒంటరిగా రూంలో ఉన్నా వంటగదిలో ఉన్నా గుమ్మం తలుపులు వేసుకోవడం మర్చిపోకు, సరేనా? సరే అత్త, ఇక బయలుదేరుతా శ్రీరామ్. ఉంటానమ్మా మీనాక్షి అని అత్త కాశీకి వెళ్ళింది. ఇంతవరకు అత్త ఉండటం వలన బావతో మాట్లాడటం అవసరం పడలేదు. ఇక నుంచి ఏం జరుగుతుందో ఏమో. తలుచుకుంటే ఆ ఇష్టం లేని మనిషితో ఎలా ఉండాలో ఏమో భయంగా ఉంది. ఆ రాత్రి ఎలాగో అత్త వండి వెళ్ళిన వంటని తిని పడుకున్నాం. తరువాత రోజు నేను కావాలని 9 గంటలకు లేచి చూశాను. బావేమో వంట చేసి బాక్సు పెట్టుకుని డ్యూటీకి వెళ్ళిపోయాడు. వంటగది నీటిగా సర్ది నా కోసం కూడా కొంచెం ఎక్కువే వండాడు. నేనేమో మొదటి రోజున తనపై కోపంతో తను వండిన వంటని తినలేదు. నా కోసం కొంచెం వండుకొని తిన్నా. తరువాత డ్యూటీ నుంచి వచ్చి నాకు ఉంచిన వంటని తను తినేవాడు. నేను నా కోసం మాత్రమే వండుకుని తినేదాన్ని. అలా రోజు ముందు బావ లేచి డ్యూటీకి వెళ్ళిపోయేవాడు.
నాకేమో ఒక్కసారి తను చేసిన వంటని ఎలా ఉందని టేస్ట్ చెయ్యాలని కోరిక పుట్టింది. ఆ రోజు బావ వండింది గుత్తు వంకాయ కూర. నోటిలో పెట్టగానే ఇట్టే కరిగిపోయింది. చాలా టేస్టీగా ఉంది. ఇంతవరకు అలాంటి గుత్తి వంకాయ కూరని తినలేదు. చెప్పాలంటే చాలా బాగుంది. నేను ఆ రోజు అంతా మరిచి గుత్తి వంకాయ మొత్తం తినేసా. బావ వచ్చేసరికి ఆ రోజు వంట నైట్కి నేనే చేశా. ముందు నేనే తినేసి వేగంగా పడుకుని పోయా. అలా 2 రోజులు గడిచాయి. ఒకరోజు నాకు చాలా జ్వరంగా ఉంది. నేను లేవటానికి కూడా నాకు శక్తి లేదు. బావకి అనుమానం వచ్చి పడుకున్న నా దగ్గరికి వచ్చి చూశాడు. మొదటిసారి నా నుదుటిపై చెయ్యి పెట్టి చూశాడు. చాలా వేడిగా ఉంది. తడిగుడ్డ తెచ్చి పెట్టాడు. ఆ రోజు డ్యూటీ నా కోసం వెళ్ళలేదు. ఆ రోజంతా నన్ను చూసుకున్నాడు. తరువాత రోజు నాకు జ్వరం తగ్గింది. మెల్లగా ఇంట్లో పని చేసుకున్నా. 2 రోజుల తరువాత మా అత్త కాశీ నుంచి వచ్చింది. బాగున్నావా మీనాక్షి? ఆ అత్త, బాగున్నా. కాశీ ప్రయాణం బాగా జరిగిందా? ఆ పుణ్యక్షేత్ర దర్శనం, గంగా నది స్నానం అంతా బాగా జరిగింది. చూడాల్సిన ప్రదేశమే. శ్రీరామ్ ఎక్కడమ్మా? బావ డ్యూటీకి వెళ్ళాడు. నువ్వు ఫ్రెష్ అయి వస్తే నీకోసం భోజనం వడ్డిస్తా. వేగంగా రా అత్త. సరే మీనాక్షి. ఆ రోజు సాయంత్రం అత్త, నేను ఒకసారి నాన్న దగ్గరికి వెళ్ళి 2 రోజులు ఉండి వస్తాను. అలాగే మీనాక్షి, వెళ్దువు గాని ఎలా వెళ్తావు? కాసేపు ఉండు, బావ డ్యూటీ నుండి వచ్చే టైం అవుతుంది. నిన్ను దింపి వస్తాడు. వద్దులే అత్త, నేను వెళ్ళిపోతాను. మాటల్లోనే బావ వచ్చాడు. అత్తేమో బావతో, శ్రీరామ్ మీనాక్షి మామయ్య దగ్గరికి వెళ్ళి 2 రోజులు ఉంటుందంట, నువ్వు దింపురారా. బావేమో సరేనమ్మా అని తల ఊపాడు. నాకేమో బావతో వెళ్ళటానికి ఇష్టం లేకపోయినా వెళ్ళాల్సి వచ్చింది. ఆ రోజు మొదటిసారి బావ బైకు ఎక్కా అయిష్టంతో. బావేమో నన్ను దింపి వెళ్ళిపోయాడు. నాన్న నన్ను చూసి ఎంతో ఆనందంతో, రామ్మా మీనాక్షి బాగున్నావా? బావా అత్త బాగున్నారా అని అడుగుతాడు. ఆ బాగున్నారు. నీకు ఇంకా నాపై కోపం తగ్గలేదమ్మా మీనాక్షి. నాన్న ఏం చెప్పినా చేసినా పిల్లల సంతోషం కోసమే. నన్ను క్షమించవా తల్లి? ప్లీజ్ నాన్న, అలా అనకు. నువ్వు నన్ను క్షమాపణలు అడగటం ఏమిటి నాన్న? ఇది నా తలరాత, దానిని ఎవరూ మార్చలేరు. ఇక వదిలేసే. నాన్న భోజనం చేశావా?
సరే, ఈరోజు నేనే నా చేతులతో వండి వడ్డిస్తా, కడుపు నిండా తిందువుగాని, సరేనా? అందుకే నిన్ను నా బంగారు తల్లివి అంటాను. ఆ రోజు నా చేతులతో వండి వడ్డించాను. నాన్న కడుపు నిండా తినటం నాకు ఎంతో ఆనందంగా అనిపించింది. ఆ రోజు రాత్రి నాన్నతో కబుర్లు చెప్పుకుంటూ పడుకున్నా. నాన్నేమో నిద్రలో ఎక్కువగా దగ్గుతున్నాడు. తరువాత రోజు ఎదిరింట్లో ఉన్న నా ఫ్రెండ్ రాధ నేను వచ్చానని తెలిసి మా ఇంటికి వచ్చింది. మీనాక్షి, బాగున్నావా? ఎప్పుడు వచ్చావు? ఆ బాగున్నాను, నిన్ననే వచ్చా. ఏమిటో హడావిడిగా నీ పెళ్ళి జరిగిపోయింది. ఇప్పుడు నువ్వు మీ బావతో బాగానే ఉన్నావు కదా? నీ పెళ్ళయింది మొదలు మీ నాన్నకు ఆరోగ్యం బాగోలేదు. ఎప్పుడూ దగ్గుతూ నీరసంగా ఉండేవాడు. మీ చిన్నబావ వచ్చి మీ నాన్నని హాస్పిటల్కి తీసుకుని వెళ్తూ ఉండేవాడు. నువ్వేమో నీ పైన ప్రేమే లేని మీ పెదబావని గురించి ఆలోచిస్తూ ఒక్కసారైనా మీ నాన్న దగ్గరికి రాలేదు. అయినా నిన్ను వద్దనుకుని వెళ్ళిపోయిన వాడి గురించి ఎందుకే ఆలోచించి నీ గురించి ఆలోచిస్తున్న మీ చిన్నబావని దూరం పెడతావు? అలాంటి మంచి మనిషి నీకు ఎక్కడ దొరుకుతాడు? దయచేసి నా మాట విను, మీ చిన్నబావని అర్థం చేసుకో, నీ జీవితాన్ని చక్కదిద్దుకో అని వెళ్ళిపోయింది రాధ. అవును, రాధ చెప్పింది నిజమే. నిజంగా చెప్పాలంటే నేనొక అనాథని, అంతేకాదు నష్టజాతకురాలని. నన్ను కన్న నా తల్లి నేను బరువని ఒక అనాథ శరణాలయంలో వదిలి వెళ్ళిపోయింది. నేనంటే ఇష్టంగా పెంచుకున్న నా తల్లి నన్ను నా 7వ ఏట రోడ్డు యాక్సిడెంట్లో చనిపోయి తిరిగి రాని లోకానికి వెళ్ళిపోయింది. అసలు ఏం జరిగిందంటే, అమ్మా నాన్నలకి పెళ్ళై 10 సంవత్సరాలైనా పిల్లలు లేరు. డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే ఇద్దరకు టెస్ట్ చేసి మీకు పిల్లలు పుట్టే అవకాశమే లేదు అన్నారు. నాన్నేమో, చూడు కళ్యాణి, నీకు నేను, నాకు నువ్వు ఉంటే సరిపోదా? నిజమే, మనకు దేవుడు ఈ లోటు పెట్టాడు, కానీ మన చేతుల్లో ఏమీ లేదు, అంతా దేవుడి దయ. సరిగ్గా అప్పుడే అమ్మ ఏమో, ఏమండి, మనం అనాథ శరణాలయం నుండి పాపనో బాబునో తెచ్చుకుని పెంచుకుందామండి. దానికి అమ్మపై ప్రేమతో నాన్న కూడా సరే అన్నాడు. అలా నన్ను అనాథ శరణాలయం నుండి తెచ్చి సొంత కూతురిలా చాలా ప్రేమతో పెంచుకున్నారు. అంతవరకు అంతా బాగుంది అనేసరికి నా 7వ ఏట అమ్మ రోడ్డు ప్రమాదంలో కన్నుమూసింది. అమ్మంటే తెలిసి తెలియని వయస్సులో నన్ను వదిలి తిరిగి రాని లోకానికి వెళ్ళిపోయింది.
అప్పటి నుండి నాన్న నేను ఉండేవాళ్ళం. నాన్న నన్ను అమ్మ లేదనే లోటు తెలియకుండా ఏ కష్టం రాకుండా పెంచాడు. పట్టణం వెళ్తే అమ్మలా నేను ఎక్కడ దూరం అవుతానని నన్ను ఊరిలో ఉన్న కాలేజీలో చదివించాడు. అత్త కూడా ఏనాడు నన్ను పరాయి మనిషిలా చూడలేదు. సొంత మేనకోడలిగా చూసుకునేది. అందుకే అత్తంటే నాకు గౌరవం, అభిమానం. అమ్మ లేకపోవటంతో నన్ను బావలతో పాటుగా బాగా చూసుకునేది. నేను కూడా బావని పెళ్లి చేసుకుంటే నాన్నని బాగా చూసుకోవచ్చు అనుకున్నా. బావేమో నా ఆశలను నిరాశ చేసి వెళ్ళిపోయాడు. బాగా ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చా. నాన్నని ఎవరు బాగా చూసుకుంటారనేదే నాకు కావాలి. అప్పటి నుండి నాలో చిన్నబావ అంటే పాజిటివ్ ఒపీనియన్ కలిగింది. అంతేకాదు, ఒకరోజు బావ ఫ్రెండ్ ప్రకాష్ అన్నయ్య ఇంటికి వచ్చాడు. అమ్మా మీనాక్షి, శ్రీరామ్ ఇంట్లో ఉన్నాడా? ఒకసారి వాడిని పిలమ్మా, తనతో పని ఉంది. బావ బజార్కి వెళ్ళాడు అన్నయ్య. సరేనమ్మా, మళ్ళీ వస్తా. ఉండు అన్నయ్య అంటూ కాఫీ ఇచ్చా. ప్రకాష్ అన్నయ్య కాఫీ తాగి, చూడు చెల్లమ్మ, ఇలా అంటున్నానని ఏమీ అనుకోకు. శ్రీరామ్ చాలా మంచివాడు. వాడికి ఇల్లు, అమ్మ, అన్నయ్య తప్ప వేరే ప్రపంచమే తెలియదు. ఇంకో విషయం, నువ్వంటే తనకి ప్రాణం. చిన్నప్పటి నుంచి నిన్ను చూస్తూ తను ఆనందపడేవాడు. నువ్వేమో శ్రీకాంత్ని ఇష్టపడుతున్నావని తెలిసి తన ప్రేమని మనసులో దాచుకున్నాడు. శ్రీకాంత్ నీకు చేసిన అన్యాయానికి నీ జీవితం ఎక్కడ నాశనం అవుతుందోనని నిన్ను కాపాడటానికి నీ మెడలో తాళి కట్టాడు. ఆ రోజు నుంచి ప్రతిరోజు తను బాధపడుతూనే ఉన్నాడు. అరే, నేను మీనాక్షిని బాధ పెట్టాను, తను నన్ను క్షమిస్తుందా అని రోజు ఏడ్చేవాడు. దయచేసి నువ్వు బాధపడకు, తనని బాధ పెట్టకు. ఏ ఆడపిల్లకైనా అలాంటి భర్త దొరకడు. నేను చెప్పినది అర్థం చేసుకుంటావని అనుకుంటున్నా. ఇంతలో బావ బజారు నుండి వచ్చాడు. అప్పటి నుండి బావకి వండి వడ్డించడం, తన బట్టలు ఉతకటం చేసేదాన్ని. ఒకసారి బావ తన బైక్ తాళం కనిపించక వెతుకుతూ ఉన్నాడు. నేనేమో ఏమైందో అని ఆలోచిస్తున్నా. తను వెతుకుతూ నన్ను చూస్తున్నాడు. ఏమైనా మాట్లాడితే విని రియాక్ట్ అవుదామని చాలాసేపు చూసి ఇంకా ఊరుకోలేక ఏమైంది బావా అడిగాను. మొదటిసారిగా బావతో మాట్లాడేసరికి బావ ఆశ్చర్యపోయాడు. అప్పుడు బైక్ తాళం వెతికి పెట్టి ఇచ్చా. బావ ముఖంలో చిన్న చిరునవ్వు వచ్చింది. తరువాత అత్తేమో, శ్రీరామ్ పాపం మీనాక్షి పెళ్ళైన నుండి నువ్వు ఎక్కడికి తీసుకుని వెళ్ళలేదు, కనీసం సినిమాకైనా తీసుకుని వెళ్ళరా? నేనేమో కాదనకుండా బావతో మొదటిసారిగా సినిమాకి వెళ్ళా. బావతో మెల్లమెల్లగా మాట్లాడటం మొదలుపెట్టా. బావ కూడా నాతో కొంచెంగా మాట్లాడుతున్నాడు. ఒకరోజు రాత్రి కింద పడుకున్న బావని, పర్వాలేదు మంచంపై నా పక్క ఖాళీగానే ఉంది కదా, అక్కడ పడుకో అన్నా మెల్లగా. బావ ఏమో పర్వాలేదు మీనాక్షి, నేను క్రింద పడుకుంటాను అన్నాడు బిడియంగా. ఇదిగో బావా, నువ్వు రాకపోతే నేనే కింద పడుకుంటా అన్నా గట్టిగా. ఇక చేసేది ఏమీ లేక బావ వచ్చి పడుకున్నాడు. అప్పుడప్పుడు నాన్న దగ్గరికి నన్ను తీసుకుని వెళ్ళేవాడు. నాన్నేమో మా ఇద్దరిని చూసి ఎంతో సంతోషించేవాడు. అలా మా మధ్య దూరం తగ్గి ప్రేమ చిగురిస్తుంది చిగురిస్తుంది అన్న టైంలో ఒకరోజు సడన్గా మా పెదబావ వచ్చాడు తన భార్యతో. అత్తేమో నువ్వు ఇంటిలోకి రావటానికి వీలులేదు, అక్కడే ఆగు అంది కోపంతో. అయినా ఇక్కడ వాళ్ళు ఉన్నారా చచ్చారా అని చూడటానికి వచ్చావా, లేదా నా వల్ల ఎంత నష్టం జరిగిందా అని చూడటానికి వచ్చావా? ఇక్కడ ఎవరూ నీ వాళ్ళు లేరు, వచ్చిన దారినే వెళ్ళిపో అని గట్టిగా అంది. విన్నారా అయోమయ స్థితిలో చిన్నబావతో ఏర్పడిన బంధం ఎలా బలపడుతుందోనని? ఈ కథ ఇంకా కొనసాగుతుంది. Please watch my videos. Please like, share and subscribe.